పథకం ప్రకారం Amaravati ని నాశనం చేస్తున్నటువంటి జగన్మోహన్ Reddy కుట్రలో భాగంగా ఏదైతే సిఆర్డిఏ సమగ్ర చట్టంలో ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులతో, మేధావులతో, అలాగే ప్రపంచంలోని విశ్వనగరాలన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలి, ఒక పరిశ్రమలను ఎక్కడ పెట్టాలి, ఐటీని ఎక్కడ పెట్టాలి, అలాగే హైకోర్టు, సచివాలయం అన్నీ కూడా ఒక పకడ్బందీగా 9 విశ్వనగరాలను పెట్టి అక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి రాజధాని కట్టాలని ఆ రోజు ప్రణాళిక రూపొందించిన భాగంలో దాంట్లో అన్ని వర్గాల వాళ్ళకి రాజధానిలో నివాసం ఉండే యోగ్యత కల్పించింది ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, Telugu Desam ప్రభుత్వం. ఇవాళ జగన్మోహన్ Reddy పథకం ప్రకారం Amaravati ని విధ్వంసం చేసి, Amaravati ని నాశనం చేస్తూ, Amaravati ని ఒక శ్మశానంతో పోల్చి ఈ ప్రాంతాన్ని నాశనం చేయటానికే కంకణం కట్టుకున్నటువంటి జగన్మోహన్ Reddy ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజల మనోభావాల్ని ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రాంతం కోసం త్యాగం చేసి 33,000 ఎకరాల భూములు ఇచ్చినటువంటి రైతుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఇక్కడ ప్రత్యేకంగా గత ప్రభుత్వం సిఆర్డిఏ చట్టంలో పేదవాళ్ల కోసం పెట్టినటువంటి జోను స్పష్టంగా పెట్టాం. ఆ రోజు 5% భూముల్ని పేదవాళ్ళకి ఉచితంగా వాళ్ళకి ఇచ్చే విధంగా, ఆ ఉచితంగా ఇచ్చే భూమిలో బ్రహ్మాండమైనటువంటి ఆధునిక టెక్నాలజీతో ఇల్లు కట్టించే విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే, ఈ మూర్ఖుడు జగన్మోహన్ Reddy R zone, R5 zone అని పెట్టి ఇవాళ ఒక ఎలక్ట్రానిక్ సిటీకి ఇచ్చినటువంటి భూమిని పేదవాళ్ళకి ఇస్తున్నాం, సెంటు పట్టాలు ఇస్తున్నాం అని చెప్పి ఈరోజు రెచ్చగొడతా ఉన్నాడు.
మరి ఏమీ చేయకుండా అక్కడ నువ్వు సెంటు పట్టా ఇస్తే అంటే ఏమీ చేయకుండా అంటే ఏ అభివృద్ధి? ఆ నువ్వు ఇచ్చే సెంటు పట్టాకి వెళ్ళటానికి దారి లేదు, కనీసం తాగటానికి గుక్కుడు మంచినీళ్ళు లేవు, కరెంట్ లేదు, డ్రైనేజీ వ్యవస్థ లేదు, కనీసం ఆ ప్రాంతంలో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదు. ఏమీ లేకుండా ఏమీ అభివృద్ధి చేయకుండా సెంటు పట్టా అక్కడిస్తే దేనికి ఉపయోగపడుద్ది ప్రజలకి? అంటే పేదవాళ్ల మీద నీకున్న చిత్తశుద్ధి ఏంటి, నీకున్న ప్రేమ ఏంటి? Telugu Desam హయాంలో 9 విశ్వనగరాలను కట్టి ఒక అద్భుతమైన రాజధాని కట్టి దాంట్లో పేదలకి భాగస్వామ్యం కల్పిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆలోచన చేసి ఒక జోన్ని ప్రత్యేకంగా పెట్టేళ్ళకి 1500 ఎకరాల పైన పేదవాళ్ళకి ఇళ్ల కోసం కేటాయించి సిఆర్డీఏలో చట్టం చేసి అసెంబ్లీలో చట్టంని ఆమోదించి చేస్తే ఈరోజు నువ్వు చేసిన పనేంటి జగన్మోహన్ Reddy అని అడుగుతా ఉన్నావు. దానికి రైతులు వాళ్ళు కోర్టును ఆశ్రయించారు. కోర్టు రేపు ఫైనల్ జడ్జిమెంట్లో ఇవన్నీ అంశాలని పరిగణలో తీసుకుంటానంది. సుప్రీంకోర్టు చెప్పింది నువ్వు ఇచ్చే పట్టాలు ఇప్పుడు ఇచ్చే పట్టాలు దేనికి పనికిరావు అంటే జగన్మోహన్ Reddy రేపు ఇచ్చే సెంటు పట్టాలు నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు అని స్పష్టంగా కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి పనికిరావు, దాని మీద రైట్ రాదు. ఏదైనా తుది తీర్పు రైతులు వేసినటువంటి హైకోర్టులో వేసినటువంటి జడ్జిమెంట్ని అనుకూలంగా అని తుది తీర్పుని స్పష్టంగా సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం చెప్తున్నా, ఈలోపు హడావుడిగా రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ Reddy సెంటు పట్టాల హడావుడి పెట్టాడు. దానికి ఎప్పటి నుంచో శాంతియుత మార్గంలో ఒక శిబిరాన్ని పెట్టుకొని ఆ ప్రాంతంలోని రైతన్నలు, మహిళా సోదరీమణులు, రైతులు నిరసనను వ్యక్తం చేస్తూ మేము ఇచ్చింది భూమిని రాజధాని కోసం ఇచ్చాం, మాకు ఆ రోజు సిఆర్డిఏతో స్పష్టమైనటువంటి ఒప్పందాలు ఉన్నాయి, దాంట్లో మాకు అభివృద్ధి చేస్తాము, అభివృద్ధి చేసి మీ భూముల విలువను పెంచి మీ భూమిని అన్ని రకాలు అభివృద్ధి చేసినాక చేసిస్తామని చెప్పి ఆ రోజు మాకు అగ్రిమెంట్ చేశారని, దాని ప్రకారం మా భూమిని ఇవ్వండి, ఇట్లాగ మీరు అగ్రిమెంట్లో ఒక పద్ధతి, చట్టాల్లో ఒకటి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక Amaravati మీద కక్షతో Amaravati ని నాశనం చేయటమే లక్ష్యంగా జగన్మోహన్ Reddy చేస్తున్న ప్రయత్నాల్ని శాంతియుత మార్గంలో నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే ఈడెవడండి పోతురాజు అంట.
ఎవడండి ఈ పోతురాజు? ఇష్టారీతిన శాంతియుత మార్గంలో మహిళా సోదరీమణులు, పెద్దలు, రైతన్నలు ఉద్యమాలు చేస్తూ ఉంటే, అక్కడ నిరసన చేస్తూ ఉంటే తమ హక్కుల కోసం కోర్టును ఆశ్రయించి ఆ హక్కు కోసం వాళ్ళు శాంతియుత మార్గంలో నిరసన చేస్తూ ఉంటే ఎవరిని అడిగి భూములు ఇచ్చావే నువ్వు? ఒక మహిళని పట్టుకొని మాటలు నిన్ను అడగాల ఏంట్రా, నువ్వెవడురా ఆ మాట అంటానికి పోతురాజు? నువ్వు ఎవడురా ఆ మాట అంటానికి అని అడుగుతా ఉన్నాం. రాజధాని రైతుల తరపున మేము మాట్లాడుతూ ఉన్నాం. నువ్వు ఎవడురా ఆ మాట అంటానికి? ఎవరిని అడిగి రైతుల్ని, ఎవరిని అడిగి భూములు ఇచ్చావే అని మా అక్కల్ని మా చెల్లెల్ని అన్నావు నువ్వు. నువ్వు ఎవడురా ఆ మాట అంటానికి పోతురాజు అని మేము మీడియా ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం. నీకేం హక్కు ఉంది? నువ్వు తాడేపల్లికి బానిసలాగా పనిచేయాలనుకుని పని చేసుకో. తాడేపల్లికి నీ పోస్టింగుల కోసం, ప్రమోషన్ల కోసం ఏం బానిస బతుకుతావు బతుకు. కానీ నీకులాగా బానిసలు కాదు Amaravati కి రైతులు భూములు ఇచ్చినటువంటి రైతులు. వాళ్ళు తమ ప్రాణ సమానంగా చూసుకున్న భూమిని ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళు భూమినిస్తే ఎవరిని అడిగి ఇచ్చావే భూమి? ఎవరిని అడిగి ఇచ్చావే అంటే నీకు ఇదేనా నీకు చదువు, నీకు సంస్కారం నేర్పింది, నీ పోలీస్ డ్రెస్ నేర్పింది ఇదేనా భాష? శిబిరాల్లోకి వెళ్ళి పోనీ వాళ్ళు ఏమన్నా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేస్తున్నారా? వాళ్ళు ఎప్పటి నుంచో శిబిరాల్లో ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో శిబిరాల్లో శాంతియుత మార్గంలో వాళ్ళు నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాంటిది వాళ్ళని వాళ్ళ శిబిరాల్లోకి వెళ్ళి ఖాళీ చేయించడం ఎవడిచ్చాడు నీకు హక్కు అని అడుగుతా ఉన్నా. ఏ చట్టం ఇచ్చింది, ఏ సెక్షన్ ఇచ్చింది, ఏ రాజ్యాంగం ఇచ్చింది? ఈరోజు భారత రాజ్యాంగం ఆర్టికల్ 19 ప్రకారం కానీ, ప్రజలకు ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ కానీ, తమ హక్కులకి భంగం కలిగినప్పుడు శాంతియుత మార్గంలో తమ నిరసన వ్యక్తం చేయొచ్చని చట్టం చెప్తా ఉంది, రాజ్యాంగం చెప్తా ఉంది. మీ డీజీపీ చెప్పాడు గతంలో ఆ మాట. అలాంటిది నువ్వు ఎవరిని అడిగి ఇచ్చావే భూముల్ని? రైతుల రెక్క వెనక్కి విడిచి చేతులు అక్కడ కర్రకి కట్టేస్తా ఉన్నాడు ఈ మూర్ఖుడు పోతురాజు.
ఈ డిఎస్పి పోతురాజు లోపల శాంతియుత మార్గంలో నిరసన దీక్ష చేస్తున్నటువంటి రైతులను రెక్కలు పెడవి వెనక విరిచి అక్కడ స్తంభాన్ని కట్టేస్తా ఉన్నాడండి ఈ మూర్ఖుడు. అంటే జగన్మోహన్ Reddy Amaravati రైతులను చూసి ఎంత వణికిపోతా ఉన్నాడు అన్నది ఈ పోతురాజు అచ్చోసిన ఆంబోతు లాంటి ఈ పోతురాజును ప్రవర్తన చూస్తే అర్థమైపోతా ఉంది. ఎవరు నువ్వు? నీకెవడిచ్చాడు ఈ రైటు? పరదాలు కట్టుకొని తిరిగే ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy కి మీరెప్పుడూ Amaravati మొదటి నుంచి కూడా పరదాలు కట్టుకొని జగన్మోహన్ Reddy వెళ్తున్నాడు, రేపు వెళ్తాడు. అట్లాగే చట్టబద్ధత లేని పట్టాలని రేపు ఇస్తున్నాడు. ఆ పట్టాలు ఎక్కడికి ఎవరికి ఎందుకు నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరానటువంటి పట్టాలు అయ్యి. ఇటువంటి పరిస్థితుల్లో R5 zone అని పెట్టి, చట్టబద్ధత లేని జోన్ పెట్టి, దాంట్లో నివాస స్థలాలని చెప్పి మళ్ళీ పేదలకి స్థలాలు ఇస్తూ ఉంటే ఇంకొకళ్ళు అడ్డుకుంటున్నారు. ఎవడు అడ్డుకుంటున్నారు? అసలు Amaravati పెట్టింది ఎవరు? Amaravati లో పేదలకి నివాస స్థలాలు పెట్టింది చంద్రబాబు గారు. Amaravati ని ల్యాండ్ పూలింగ్లో ఆయన మీద నమ్మకంతో 33,000 ఎకరాలు రైతులు ఆ రోజు రాజధాని కోసం స్థలం ఇచ్చింది వాస్తవం కాదా? నీకేం హక్కు ఉందని నువ్విచ్చే దొంగ పట్టాలు, చట్టబద్ధత లేని పట్టాలు, దానికి మళ్ళా వేల మంది పోలీసుల్ని ప్రకాశం జిల్లా నుంచి ఇతర జిల్లాల నుంచి తీసుకొచ్చి అక్కడ కాపలా పెట్టి, ఎవరి మీద కాపలా? నువ్వు చేసేది మంచి పని అయితే నీకు అసలు కాపలా దేనికి? నువ్వు చేసే తప్పుడు పనికి మళ్ళీ పోలీసులు వేల మంది పోలీసులను తీసుకొచ్చి ఇతర జిల్లాల నుంచి నీకు సెక్యూరిటీ. పోనీ ఆ సెక్యూరిటీకి బందోబస్తుకి పిలిపించిన పోలీసుకి కనీస మౌలిక సదుపాయాలు, తాగటానికి నీళ్ళో లేదంటే ఉండటానికి ఒక గూడో లేదంటే వాళ్ళకి తినటానికి తిండో పెట్టే పరిస్థితి ఉందా? నిన్న అనంతవరం టెంపుల్లో ఒక కానిస్టేబుల్ ఇరగన పవన్ యాదవ్, పాపం ప్రకాశం జిల్లా నుంచి తీసుకొచ్చి ఆ కానిస్టేబుల్ని డ్యూటీ ఇక్కడ వేస్తే పాము కరిచి చచ్చిపోయాడు. పాము కరిచి కనీసం ఈ జగన్మోహన్ Reddy ప్రభుత్వం ఆ కానిస్టేబుల్కి ట్రీట్మెంట్ కూడా చేయించలా. ట్రీట్మెంట్ కూడా తోటి కానిస్టేబుల్లే తలోకింత డబ్బులు వేసుకొని ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితి గుంటూరు హాస్పిటల్లో. చచ్చిపోయాడు పాపం. దానికి ముందు రేనంగివరం పోలీస్ స్టేషన్లో శ్రీనివాస్ అని ఒక హెడ్ కానిస్టేబుల్ని ఇక్కడే R5 zone బందోబస్తుకు డ్యూటీ చేస్తే అక్కడ తాగడానికి నీళ్లు లేక, తినటానికి తిండి లేక, కనీసం నుంచోడానికి ఒక నీడ లేనటువంటి ప్లేస్లో వడదెబ్బ తగిలి హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ చచ్చిపోయాడు. 3 రోజులైంది చచ్చిపోయి. మరి మీసం మెలేసి తొడగొట్టినటువంటి పోలీస్ అధికారుల సంఘం శ్రీనివాసు ఇక్కడే పక్కనే డీజీపీ ఆఫీసులో ఉంటాడు. వచ్చిన వాళ్ళందరికీ పోస్టింగులు, బ్రోకరేజీలు, బిర్యానీ పొట్లాలు కాసుపడే ఇలాంటి అధికారులు ఏం చేస్తున్నారు ఇవాళ? ఈ కానిస్టేబుల్ పవన్ యాదవ్ మీ కానిస్టేబుల్ కాదా? ఈ హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసు మీ పోలీస్ వ్యక్తి కాదా? ఎందుకు చచ్చిపోయాడు శ్రీనివాసు? ఎవరి బాధ్యతారాహిత్యం వల్ల చచ్చిపోయాడు? ఇప్పుడు నువ్వెందుకు మీసం తిప్పవు? ఎందుకు నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించవు? ఎందుకు ఆ కుటుంబానికి కాంపన్సేషను కనీసం ఒక 2 కోట్లు 3 కోట్లు డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్, ఈ ప్రభుత్వ బాధ్యతారాహిత్యం వల్ల చనిపోయినటువంటి కానిస్టేబుల్కి ఎందుకు నువ్వు డిమాండ్ చేయవు? మరి పోలీసు అధికారుల సంఘానికి అధ్యక్షుడిగా అని చెప్పి కోతలు కోస్తున్నటువంటి ఇలాంటి అధికారులు ఏం చేస్తున్నారు? పదవులను అడ్డు పెట్టుకొని పోస్టింగులు ఇప్పిస్తూ చేసే కార్యక్రమాలు. మరి కానిస్టేబుల్ ప్రాణాలు పోతే, హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసు వడదెబ్బతో చచ్చిపోతే మీకు బాధ్యత లేదా పోలీసు అధికారుల సంఘానికి? ఈ పోతురాజు ఇలాంటి అచ్చోసిన ఆంబోతు లాంటి పోతురాజుని సమర్థిస్తారా మీరు? మహిళల మీద ఈ పోతురాజు ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఈ పోతురాజుకి భార్య లేదా? అక్క చెల్లెలు లేరా? తల్లి లేదా? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో ఆడవాళ్ళని ఇలా పట్టుకుంటే ఒప్పుకుంటావా నువ్వు పోతురాజు? నీ భార్యను పట్టుకుంటే ఒప్పుకుంటావా? నీ చెల్లిని పట్టుకుంటే ఒప్పుకుంటావా పోతురాజు? ఎవరిని పట్టుకుంటే ఒప్పుకుంటావు? ఎవరిని తిడితే ఒప్పుకుంటావు?
ఇది పూర్తిగా ఈ ప్రభుత్వం ఇష్టారీతిన ప్రజల హక్కుల్ని కాలరాస్తూ, రూల్ ఆఫ్ లా లేదు, లా అండ్ ఆర్డర్ లేదు, చట్టం లేదు, ఇష్టారీతిన ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. నిన్న కర్నూల్లో MP Avinash Reddy CBI arrest చేయడానికి వస్తే 3 రోజుల నుంచి 8 గంటల పాటు అక్కడ ఎస్పీ దగ్గర మాకు బందోబస్తు కల్పించండి, అతను వివేకానంద Reddy గారి హత్య కేసులో ముద్దాయిగా ఉన్నాడు, కోర్టు కూడా దాన్ని కన్ఫర్మ్ చేసింది, అరెస్ట్ చేస్తాము అని అంటే కిరాయి మూకల్ని పులివెందుల నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి పిలిపించి ఆ హాస్పిటల్ టెరిటోరియల్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు అని అంటే దానికి పూర్తిగా అతనికి అవినాష్ Reddy కి అంతకుడికి రక్షణ కల్పిస్తూ పోలీసులు ప్రవర్తించిన తీరు. అక్కడ ఒక సిఐ వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగుంది కదయా అన్నాడంట. దాదాపు ఈ రౌడీ మూకలన్నీ, YCP రౌడీ మూకలన్నీ ఆ సిఐని కొట్టినంత పని చేసి అతని మీద దాడి చేసి అతన్ని అనరాని మాటలు, రాయలేనటువంటి మాటలు మాట్లాడినటువంటి మాటలు ఎన్ని పోలీసు అధికారుల సంఘానికి కనబడతలేదా? ఇవన్నీ ప్రభుత్వానికి కనబడతలేదా? మీ గూండా రాజ్యానికి, మీ ఫ్యాక్షన్ రాజ్యానికి, మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి మీ అధికారాన్ని ఉపయోగించుకుంటున్న విషయం రాష్ట్రంలో ప్రతి వ్యక్తి గమనిస్తున్నాడు Jagan Reddy అని చెప్తా ఉన్నాం. రేపు ఇవ్వబోయే పట్టాల కోసం, విలువ లేని పట్టాలు, చట్టబద్ధత లేని సెంటు పట్టాల కోసం ఇవాళ ఒక్కొక్క పట్టాన్ని, ఆ పట్టాలు ఇచ్చినటువంటి వ్యక్తులు మేము రావన్నా, మాకు వద్దయ్యా ఆ పట్టాలు, అవి ఎక్కడున్నాయో మాకు తెలీదు, అవి ఎందుకు పనికిరాదని కోర్టులు చెప్తా ఉంది, చట్టాలు చెప్తా ఉన్నాయని అంటే వాళ్ళని బెదిరించి బస్సుల్లో ఎక్కించుకొని రేపు ముఖ్యమంత్రి దగ్గర తీసుకొస్తున్నారు అక్కడ మీటింగ్కి. ఏంటిది? ప్రజలు కోరుకున్నది ఈ విధం కాదు. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5,000 టిడ్కో ఇళ్ళు కట్టాం, బ్రహ్మాండమైనటువంటి షేర్వాన్ టెక్నాలజీతో కిచెను కానీ బెడ్రూమ్స్ కానీ బ్రహ్మాండమైనటువంటి ఆధునిక పద్ధతుల్లో నీకులాగా సెంటు పట్టా ఇచ్చి దానికి ముక్కు ఎక్కడో మూత ఎక్కడో మొహం ఎక్కడో తెలియనటువంటి ఆ సెంటు పట్టాని ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కానటువంటి ఆ సెంటు పట్టాని గత ప్రభుత్వం ఇలా బ్రహ్మాండమైనటువంటి టెక్నాలజీతో కట్టినటువంటి టిడ్కో ఇళ్ళు మా పేదవాళ్ళు ఉండాలని చంద్రబాబు ప్రభుత్వం కోరుకుంది, Telugu Desam ప్రభుత్వం కోరుకుంది. అంతేగాని నీకులాగా ఇంటికెళ్ళిపోయే ప్రభుత్వం ఓట్ల కోసం ఇవాళ పేదవాళ్ళని మాయ చేయాలని విలువలేని పట్టాలు వాళ్ళకిచ్చి దాన్ని మాయ చేయాలని చూస్తే ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు. అది కూడా గమనిస్తూ జగన్మోహన్ Reddy చెప్తా ఉన్నాం, ఈ పోతురాజు కూడా చెప్తా ఉన్నాం. నువ్వు ఏదైతే ఇవాళ కానీ మొన్న బీజేపీ నాయకుడు ఆయన సత్యకుమార్ వెళ్తున్నప్పుడు ఆయన లారీ ఆయన కారు మీద నువ్వే దగ్గరుండి ఆ రోజు చేపించిన దాడి మీద కానీ ఎన్నిట్ల మీద నువ్వు తప్పించుకోలేవు పోతురాజు అని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. నీకు ఇచ్చేది Andhra Pradesh ట్రెజరీ నుంచి నీకు జీతం వస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి కాదు నీకు జీతం వచ్చేది. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్యూటీ చేయకపోతే రాబోయే రోజుల్లో నువ్వు కోర్టుల్లో శిక్షార్హుడు అవుతావు. నువ్వు చేసిన ప్రతి కార్యక్రమాన్ని వీడియోలు ఫోటోలు అన్నీ కూడా ఉన్నాయి, నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా రికార్డ్ అయి ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ డ్యూటీ చేయపోతురాజు అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వేస్తాం, ఖచ్చితంగా వేస్తాం. ఈయన చేసినటువంటి, ఎందుకంటే మా మహిళల మీద నేను అందుకని అంటా ఉన్నా, పోతురాజు భార్యని ఇలా చేస్తే ఊరుకుంటాడా? పోతురాజు అక్కని ఈ విధంగా మాట్లాడితే ఊరుకుంటాడా? వాళ్ళ భార్యని ఈ విధంగా మాట్లాడితే ఊరుకుంటా అని చెప్పమని చెప్పండి. కాబట్టి మహిళల్ని ముఖ్యమంత్రి ఏమో మా అక్క చెల్లెళ్ళు మహిళలు అది ఇది అంటాడు, ముఖ్యమంత్రి మళ్ళీ అధికారులను పంపించి ఇలాంటి తప్పుడు అధికారులను పంపించి అనరాని మాటలు ఏం చేశారయ్యా వాళ్ళు? Amaravati రైతులు ఏం తప్పు చేశారు చెప్పు? వాళ్ళు ఏమైనా గొంతెమ్మ కోరికలు కోరారా? ఈ రాష్ట్ర రాజధాని కోసం తమ ప్రాణ సమానమైనటువంటి 33,000 ఎకరాల భూములు ఇచ్చారు. వాళ్ళకి అప్పుడు అగ్రిమెంట్ ఇచ్చింది, దాన్ని అమలు చేయమంటున్నారు. ఒళ్ళు కొవ్వెక్కి ఇలాంటి పనులు చేస్తే ఖచ్చితంగా ప్రైవేట్ కేసులు పడతాయి. ఎన్ని రికార్డు అంతా మెయింటైన్ చేస్తున్నాం. ప్రతి అధికారి ఎవడైతే ఇలాంటి పనులు, ఇలాంటి కార్యక్రమాలు అధికారులు కొంతమంది చేస్తూ ఉన్నారో వాళ్ళందరి లిస్ట్ అవుట్ పేర్లు ఉన్నాయా మా దగ్గర. ఎవడు ఎక్కడికి పోడు. రేపు అధికారంలోకి రాగానే వీళ్ళందరి కథ తేలుస్తాం.